ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే కార్యక్రమం నరసన్నపేటలో Electrician and Plumber Workers Union మరియు అమ్మ మినీ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యూనియన్ ఆదివారం పేటలో భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు are Suresh Babu, why Chalapathirao మాట్లాడుతూ.
Okay okay.
నమస్కారం. ఈరోజు కళింగపట్నం పోర్టు మచ్చిలేశం, అలాగే కళింగపట్నం ఈ రెండు పంచాయతీ గ్రామాల్లో సామాజిక పెన్షన్ పంచడానికి కోసం ఈరోజు రావడం జరిగింది. కొత్తగా కూడా మొన్నే రీసెంట్గా డెత్ అయినటువంటి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం, జీవో ప్రకారం మళ్ళీ కొత్త పెన్షన్స్ కూడా కే మచ్చిలేశంలో ఒకటి, ఇక్కడ ఒకటి రావడం జరిగింది. వారికి కూడా పెన్షన్ అందించాం. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే కొంతమంది ముసలి వాళ్ళు కదలలేని పరిస్థితి, ముడుకుల నొప్పులతోని, కీళ్ళ నొప్పులతోని. అలాంటి పరిస్థితుల్లో మనమే తీసుకెళ్లి ఇంటి దగ్గరికి, ఇంటి వద్దకు ఇవ్వడం అనేది వాళ్ళు చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నారు. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ ప్రభుత్వంకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
Okay.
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 Okay. Okay sir.
Software engineer ఒక అమ్మాయి ఉండాలి.
Okay sir. Okay sir. Sir, ఇటు చూడు.
ఇది చూడండి.
ఓకే.